Welcome to E T Digital Media Group. నేడు తెలంగాణ రాష్ట్రంలోని సంగారెడ్డి ఎమ్మెల్యే అయినటువంటి Chinta Prabhakar గారితో వాళ్ళ ప్రత్యేక ముఖాముఖి. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఎట్లా ఉన్నారు?
బాగున్నా, చాలా బాగుందండి.
ఆరోగ్యం ఎట్లా ఉంటుంది? కాన్స్టిట్యున్సీలో రాజకీయాలు చేస్తానే ఈ ఉప ఎన్నిక ప్రచారం నిమిత్తంగా బాధ్యతలు నిర్వహించడానికి వచ్చారు కదా, ఎట్లా ఉంది ప్రజల నాడిని మీరు గమనించినంత వరకు? బీఆర్ఎస్కి పట్టం మళ్ళీ కడతారా?
ముందుగా మాగంటి గోపీనాథ్ ప్రజల మనసుల్లో నిలుపుతూ ఉన్నవాడు. అందుకే మూడు పర్యాయాలు ఆయన నిండు మనసుతో ఆశీర్వదించి గెలిపించారు ప్రజలు. అనుకోని కారణంగా ఈ ఎన్నిక వచ్చింది. ఆయన మధ్యకాలంలో అనారోగ్యంగా చాలా అవస్థపడి చనిపోవడం జరిగింది. జరుగుతున్నటువంటి ఈ ఎన్నిక మీకు అందరికీ తెలుసు. మాగంటి సునీత వారి ధర్మపత్ని, వారికి బీఆర్ఎస్ పార్టీ అవకాశం ఇవ్వటం జరిగింది. ఇక్కడున్న అన్ని డివిజన్లలో నిండు మనసుతో ఆమెను ఆశీర్వదించి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. గోపీనాథ్ గారు అన్ని పండుగల్లో, ఈరోజు క్రిస్మస్ కానీ, రంజాన్ మాసం కానీ, రంజాన్ పండుగ కానీ, దసరా, దీపావళి కానీ, ఏ పండుగలకైనా అన్ని కార్యక్రమాలు తను చేసేవాడు. అందుకే ఆయనను చాలా ఇష్టపడతారు. ఈరోజు కుల మతాలకి అతీతంగా ఓన్లీ హిందూ అని కాదు, ముస్లిం అని కాదు, క్రిస్టియన్ కాదు, అదే కాకుండా భారతదేశంలోని చాలా ప్రాంతాల వాళ్ళు ఈ జూబ్లీ హిల్స్లో కాన్స్టిట్యున్సీలో నివాసం ఉంటున్నారు. ఇక్కడ ఉన్నవి జూబ్లీ హిల్స్ అనేది పేరుకే కానీ ఎయిటీ పర్సెంట్ స్లమ్స్ ఉంటాయి.
అవును.
కాబట్టి వాళ్ళందరూ కూడా గోపీనాథ్కి ఇష్టపడతారు. ఈ ఎన్నికలు జరుగుతున్నది జూబ్లీ హిల్స్లో నామమాత్రంగా జరుగుతున్న ఎన్నిక కాబట్టి ఖచ్చితంగా గోపీనాథ్ గారిని నిండు మనసుతో ఆశీర్వదిస్తారు.
ఉప ఎన్నికలు అంటే బేసిక్గా అధికార ప్రభుత్వానికే ఎక్కువ మొగ్గు చూపుతూ ఉంటారని చెప్తూ ఉంటారు. కానీ బీఆర్ఎస్ దానికి మినహాయింపుగా గతంలోంచి ఫస్ట్ పార్టీ ఎస్టాబ్లిష్మెంట్ చూస్తూ ఉంటే ఉప ఎన్నికలన్నింటిలోనూ మెజార్టీగా వచ్చారు. కానీ ఈసారి ఏమన్నా దానికి రివర్స్ అవుతుందా, లేదంటే ఈ ఉప ఎన్నిక కూడా మీ సొంతం అవుతుందా?
ఉప ఎన్నికలు అనుకుంటే వచ్చేవి కావు, కానీ ఏదైనా ప్రజలు ఈరోజు గెలుస్తారు వాళ్ళే. ప్రజాస్వామ్య పద్ధతుల్లో జరిగే ఎన్నికల్లో ప్రజలే నిర్ణేతలు, గెలిచేది ప్రజలే. కానీ ఈ ప్రభుత్వం అబద్ధాల పునాదుల మీద వచ్చిన ప్రభుత్వం కాబట్టి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేని పరిస్థితుల్లో ఈరోజు రేవంత్ సర్కారు ఉంది. రేవంత్ ఈరోజు అధికారంలోకి వచ్చి దాదాపు ఇరవై మూడు మాసాలు అవుతుంది.
ఇరవై మూడు మాసాల్లో ఏ ఒక్క హామీ కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చలేదు. అన్ని అబద్ధాలు. ఏమంటే ఈ ఇరవై మూడు మాసాల్లో రోజు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గురించి ఆడిపోసుకోవటం, హరీష్ రావును ఆడిపోసుకోవటం, కేటీఆర్ను ఆడిపోసుకోవటం తప్పించి ఇంకోటి కాదు.
కానీ బంగారు తెలంగాణ తీసుకొస్తా అన్న బీఆర్ఎస్ అప్పులు తెలంగాణ చేసి వెళ్ళిపోయిందని ప్రధాన విమర్శ ఎక్కడికి వెళ్ళినా అదే చెప్తా వస్తూ ఉన్నారు. మరి దాని గురించి మీరు కూడా గతంలో ఎమ్మెల్యేగా చేశారు, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే ఉన్నారు. మీరు మీకు ఉన్నంత వరకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అప్పుడు మీ హయాంలో ఎలా జరిగింది, ఇప్పుడు ఆయన చెప్తున్న ఆరోపణలకి మీ సమాధానం క్లుప్తంగా.
ఇప్పుడు ఇచ్చిన హామీలు, చేసిన వాగ్దానాలు పూర్తి చేయాలి కంపల్సరీగా. కానీ ఆనాడు తెలంగాణ సాధించటం ఒక ఎత్తైతే, తెలంగాణకి ఏమవసరమో ఆ అవసరాలన్నీ తీర్చడంలో కృతనిశ్చయంతో కేసీఆర్ పనిచేసిండ్రు. కొన్ని ఇవ్వని హామీలు కానీ వాగ్దానాలు కానీ అవి కూడా పూర్తి చేసిండ్రు. అవన్నీ మీకు తెలుసు. అప్పులు చేయటంతో అభివృద్ధి అనేది కనిపించాలి ముందర. ఈరోజు ఏమి అప్పు చేస్తే ఏమి అభివృద్ధి జరిగింది అనేది కళ్ళ ముందర ఉంది. దాన్ని అనవసరంగా ఆడిపోసుకోవటం తప్పించి, ఆనవాళ్ళు లేకుండా చేస్తా నేను కేసీఆర్ అని చెప్పడం తప్పించి అంతకంటే దుర్మార్గం ఇంకోటి లేదు. సెక్రటరేట్ తను కొట్టింది, కాళేశ్వరం ఇప్పటికి కూలిపోయింది అంటున్నారు కానీ ఇప్పటికీ ఉంది అది. అంటే ఇవన్నీ అబద్ధ ప్రచారాలతో ఈరోజు కాలం గడుపుతున్నారు తప్పించి ఇంకోటి కాదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా రెండు లక్షల అప్పు చేసిండ్రు. మరి ఏం చేసిండ్రు?
రెండు లక్షల కోట్లు.
రెండు లక్షల కోట్లు.
గ్రేటర్ హైదరాబాద్ బ్రాండ్ అనేది మిస్ అయిపోయింది, ఆ బ్రాండ్ అనేది తీసేశారు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అని కేటీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. మీకు అనిపించింది ఏంటి?
ఇప్పుడు వాళ్ళు హైదరాబాద్కి చేసిందేంది, చేయబోయేది ఏంది అనేది వాళ్ళు చెప్పాలి. చేసిందైతే శూన్యం. చేసిందైతే ఇప్పుడు ఇప్పటివరకు కళ్ళ ముందర కనిపిస్తూ ఉంది. చేసిన అభివృద్ధి కొంత పూర్తి కానీ వాటిని పూర్తి చేయటం, పూర్తయితే వాటిని ఇనాగరేషన్ చేయటం తప్పించి వాళ్ళు కొత్తగా చేస్తున్నది చేసింది అయితే ఏం లేదు. వాస్తవానికి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ అనేది మీకు కూడా తెలుసు ఏ పరిస్థితుల్లో ఉంది ఈరోజు. ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో హైదరాబాద్ అంటే గొప్ప పేరు ఉండేది. కానీ ఈరోజు దాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నాడు. అంతకంటే దుర్మార్గం ఇంకోటి ఉండదు.
ప్రజల నుంచి రెస్పాన్స్ ఎట్లా ఉంది?
ప్రజలైతే ఈరోజు రేవంత్ సర్కార్ కాంగ్రెస్ ప్రభుత్వం మీద పీకల దానిక నెగటివ్తో ఉన్నారు. దానికి ఒకటే కారణం, హైదరాబాద్ వాస్తవ్యులకు కావాల్సింది ఏంది? మంచినీళ్ళు, ఈరోజు మౌలిక సదుపాయాలు మెరుగైనవి కావాలి. మూడోది విద్యుత్ దీపాలు కానీ, ఇవన్నీ కూడా ఆ టైంలో ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉండేది. ఒక్క వాటర్ ట్యాంక్ కూడా తిరిగేది కాదు, నీళ్ళు కూడా సమృద్ధిగా వచ్చేవి. ఈరోజు కరెంట్ ఎప్పుడు పోతుందో ఎప్పుడు రాదో తెలియదు. ఈరోజు ఎక్కడికక్కడ అస్తవ్యస్తంగా ఉందనేది వాళ్ళ వాదన. ఈరోజు రేవంత్ సర్కార్ ఇచ్చిన ఏ హామీ కూడా, అంటే అర్రాస్ పాట వాడి అధికారంకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఆ రోజు షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి మేనిఫెస్టోలో మేము పెట్టలే, కానీ దాన్ని కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేసినాం. దానికి ఈయన లక్ష రూపాయలు ఇస్తున్న ఇప్పటి స్కీమ్ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్, నేను వచ్చిన తర్వాత తులం బంగారం ఇస్తాను. తులం లేదు, ఇచ్చే ఈ స్కీమ్ కూడా కరెక్ట్గా ఇంప్లిమెంట్ జరగట్లేదు.
మీ నియోజకవర్గానికి సంబంధించి మీరు ఇప్పుడు మళ్ళీ గెలిచారు, దానికి సంబంధించి ఈ రెండు సంవత్సరాల్లో ఏమైనా పనులు ముందుకెళ్ళాయా? అసెంబ్లీలో ఏ అంశాల మీద మాట్లాడారు? ఎంతవరకు మీరు ఇచ్చిన హామీల అమలు కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు?
ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు అసెంబ్లీని, వాళ్ళు ఏది మాట్లాడినా దాన్ని పాజిటివ్గా తీసుకునే ఆలోచన వాళ్ళకి లేదు. బుల్డోజ్ చేయడం తప్పించి ఇంకోటి కాదు. నియోజకవర్గంలో మేము తీసుకొచ్చినటువంటి ఎస్డిఎఫ్లో కానీ, టీయూఎఫ్ఐడిసిలో కానీ, ఎంఆర్ఆర్లో కానీ ఆ వర్కులన్నీ వీళ్ళు అధికారంలోకి రాగానే క్యాన్సిల్ చేసిండ్రు. చేసిన వాటికి బిల్లు కరెక్ట్గా ఇవ్వట్లేదు. పైగా ఈరోజు కొత్త వర్కులు ఈ మధ్యకాలంలో ఏదో శాంక్షన్ చేయించిండ్రు, అవి కూడా వర్కులు నాణ్యతతో కూడుకున్న వర్కులు జరగట్లేదు. ఏది జరిగినా కాంట్రాక్టర్లు ఎవరు ముందుకు రావట్లేదు, ఎవరు పని చేయట్లేదు సరిగా.
ఎక్కడ పని చేయట్లా? మీరు ఇచ్చిన సమస్యలు హామీలు అలాగే ఉండిపోయినాయా?
హామీలన్నీ అట్లానే ఉండిపోయినాయి.
కానీ బాధ్యత మీ మీద కూడా ఉంటుంది కదా, దానికి ఏ విధంగా?
ఉంది, ఫైట్ చేస్తాం దానికి. ప్రజలు మాకు అవకాశం ఇచ్చింది ఎందుకు? చేస్తామనే నమ్మకంతో ఇచ్చినారు. నమ్మకాన్ని ఒమ్ము చేసే ఆలోచన మాకు లేదు. చేయకపోతే ప్రజా సమస్యల మీద కొట్లాడతాం, ప్రజల గొంతుకై మేము అసెంబ్లీలో వినిపిస్తాం.
మీరు పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారి అటువైపు వెళ్ళినప్పుడు ఆ ప్రభుత్వాన్ని కూలగొట్టాలన్న ఆలోచనతోనే ఆయన జాగ్రత్త పడ్డారని చెప్పి ఆయన చెప్తా ఉంటారు. ఇప్పుడు కూడా ఉప ఎన్నిక కానీ బీఆర్ఎస్కి అనుకూలంగా వస్తే రాష్ట్రంలో ఏదైనా జరగచ్చని కేటీఆర్ గారి వ్యాఖ్యలను ఎట్లా చూడాలి మరి?
రాష్ట్రంలో ఏం జరుగుతుంది? బీఆర్ఎస్ పార్టీ జూబ్లీ హిల్స్ గెలువబోతున్నది. రేపు రాష్ట్రం మొత్తం కూడా స్థానిక సంస్థలు సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మున్సిపాలిటీలు కానీ, కార్పొరేటర్లు కానీ అన్నీ బీఆర్ఎస్ వస్తాయనేది పూర్తి నమ్మకం.
ఇది మితిమీరిన ఆత్మవిశ్వాసమా లేకపోతే గ్రౌండ్ రియాలిటీ ఎలాగుందా?
గౌరవ
ప్రభుత్వ వ్యతిరేకతే మీకు ప్లస్గా కనిపిస్తుందా?
మీరు ఒక్కసారి గ్రామీణ ప్రాంతాలు వెళ్ళి మీరు సర్వే చేస్తే మీకు అర్థమైపోతుంది.
అంత వ్యతిరేకత తొందరగానే.
అంత వ్యతిరేకత పీకల దానికి వ్యతిరేకత
అంటే పార్టీకి సంబంధించి మైనార్టీలు కానీ ఎక్కువ మందికి మీ నియోజకవర్గంలో మైనార్టీల సంఖ్య బాగానే ఉన్నట్టుంది.
బాగుంది.
మీరుండే సదాశివపేటలో, సంగారెడ్డిలో చాలా ఎక్కువగా ఉంది.
సంగారెడ్డిలో, సదాశివపేటలో
మైనార్టీలకి ఏమైనా చేసిందా కాంగ్రెస్?
ఏమి చేయలేదు ఇప్పటికీ. మోజంలకు ఏం చేయలే, ఇమాములకు ఏం చేయలే. మా దగ్గర మైనార్టీ గురువుల పాఠశాలలు ఉన్నాయి రెండు. వాటిని కొంత డబ్బు ఖర్చు పెడితే బిల్డింగ్లు పూర్తయ్యేది. ఇప్పటిదాకా దాదాపు ఇరవై ఇరవై కోట్లు దాన్ని ఖర్చు పెట్టడం జరిగింది. దాన్ని అట్లే పెండింగ్ పెట్టారు.
అట్లా అయిపోయింది.
వివేక్ష అంతా
మాగంటి గోపి గారితో పరిచయం ఉందా బాగా?
బాగా.
నియోజకవర్గం ప్రజల గురించి ఏం చెప్తా ఉండేవాళ్ళు? ఏ సమస్యను తీర్చాలని మీతో షేర్ చేసుకున్నారు?
నియోజకవర్గ ప్రజలు ఒకటే కోరుకుంటున్నారు, ఈ రెండేళ్ళైతే కాంగ్రెస్ ప్రభుత్వం మాకేం చేయలేదు, రేపు చేస్తారనే నమ్మకము మాకు లేదు. కానీ రేవంత్ సర్కారుకు బుద్ధి రావాలంటే మీరే గెలవాలి, మిమ్మల్ని గెలిపిస్తాం. రేపు రాబోయే అధికారం కూడా మీదే, మేమే మీకు తోడు ఉంటాం. కనీసం ఈ రాష్ట్రంలో వాళ్ళు ఇచ్చిన హామీలు కానీ అవన్నీ నెరవేరాలంటే ఫైట్ చేసేవాళ్ళు కావాలి. మా గొంతుకై మీరు కొట్లాడాలి, కాబట్టి మీరు కంపల్సరీ గెలవాలి, మిమ్మల్ని గెలిపిస్తామని ప్రజలు నిన్ను మస్తు కోరుకుంటున్నారు.
హరీష్ రావు గారు తండ్రి గారి మరణం తర్వాత అక్కడే ఉండడం జరుగుతూ ఉంది. ఎన్నికల సంబంధించి ప్రచారంలో ఆయన లేని లోటు ఏమైనా కనిపిస్తుందా?
ఖచ్చితంగా లోటు కనిపిస్తుంది. ఆయన కూడా సెవెంత్ నుంచి ప్రచారంలో భాగం పంచుకుంటాడు.
వస్తారు.
ఆయన ఇంట్లో ఉన్నప్పటికీ దిశానిర్దేశం చేయటంలో రోజువారీగా టెలికాన్ఫరెన్స్లు కానీ, జరుగుతున్న రిపోర్ట్లు కానీ, పనిచేస్తున్న తీరు కానీ ఎప్పటికప్పుడు వాకప్ చేస్తూ వారికి సూచనలు ఇస్తూ ఉన్నాడు.
ఫ్రీ బస్ ఒకటి, చెప్పని హామీ సన్నబియ్యం ఒకటి, కరెంటుది ఒకటి, ఇట్లాంటి కొన్ని కొన్ని పథకాలు సరిగ్గానే అమలు చేస్తున్నామని చెప్తా ఉన్నారు. ఏదైతే ఆరు గ్యారెంటీలు అవి కూడా లేవా?
కరెంట్
సరిగ్గా ఇవ్వట్లేదా?
మీకైతే తెలుసు, మీరు కూడా జనాల్లో ఉంటారు. ఈరోజు జనాల్లోకి వెళ్ళిన తర్వాత జనాల అభిప్రాయం ఏందో మీకే బాగా తెలుసు. కరెంటు ఒక దినంలో ఎన్నిసార్లు పోతుందో మీకే తెలుసు. దాని గురించి గొప్పలు చెప్పుకుంటే ప్రజలు నమ్మరు. సన్న బియ్యం సన్న బియ్యం అనే దాన్ని మేము కూడా స్వాగతిస్తున్నాం, దాన్ని కాదంటలేదు. ఉచిత బస్సు మహిళలకి ఇవ్వటం కూడా మేము స్వాగతిస్తున్నాం. కానీ ఈ చేతితో ఇవ్వటం, ఈ చేతితో దొబ్బటం, ఈరోజు మగవాళ్ళకి రేటు పెంచటం, ఆడవాళ్ళకి ఫ్రీ ఇవ్వటం, ఎవరు కోరుకున్నారు ఇది?
వీటన్ని జరుగుతుందండి. సార్, కాసేపు కాన్స్టిట్యున్సీ విషయానికి వద్దాము. ప్రధానంగా త్రిబుల్ ఆర్కి సంబంధించి కొత్త సిటీ ఒకటి, ఫ్యూచర్ సిటీ, త్రిబుల్ ఆర్, ఈ రెండు అంశాలు కూడా తెర మీద తీసుకొస్తున్నారు. దానివల్ల ఉపయోగమైనా కట్టగలిగిద్దా ప్రభుత్వం?
ఇప్పుడు అది కావాలని ఈ రాష్ట్రానికి ఉపయోగకరంగా ఉంటుందని బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే పెట్టినాం.
అది
కానీ ఈ రోజుకు వాళ్ళకు ఒక అవగాహనతో మాట్లాడుతున్నారా ఏందా మాకు తెలియని పరిస్థితి ఉంది. కోమటిరెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు, అది ఇంకా అయ్యేది లేదు, పోయేది లేదు, ఇంకేమీ జరగట్లేదని వారే చెప్తున్నారు. ఇప్పుడు అది జరగాలని మేము కూడా కోరుకుంటున్నాం, మా పూర్తి సహకారం అందిస్తాం. కానీ పేద రైతులు, చిన్న చిన్న రైతులు, వాళ్ళకున్న గుంటలు కానీ వాళ్ళకున్న హాఫ్ ఎకరో వన్ ఎకరో అది మొత్తం దానికి పోతే మాత్రం వాళ్ళు ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంటుంది. వాళ్ళకి వాళ్ళకి దానికి సరిపడా రెమ్యునరేషన్ అన్న ఇవ్వాలి, లేదంటే వాళ్ళు ఎక్కడ కూడా బాధపడకుండా చూడాలి.
ఆ రెండు
అది ఇంతకుముందు కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేసినాం. ఆ సమస్యల మీద మేము అన్ని విషయాలు చెప్పినాం.
అంటే మీ వరకు మీ నియోజకవర్గంలో కాలుష్యకారక పరిశ్రమలు కూడా కొన్ని అసలు లేవు, ఒకటి రెండు కూడా
మా దగ్గర లేవు బియర్ కంపెనీలని ఇంకా వేరే.
వేరేకి సంబంధించి. జగ్గారెడ్డి గారు చాలా విషయాలు మాట్లాడుతూ ఉన్నారు, ఆయన మీద మీ ఒపీనియన్ ఏంటి ఓడిపోయిన తర్వాత?
ఇప్పుడు ఆయన ఏ రకంగా ఉన్నాడు అనే విషయం నేను మాట్లాడడం కంటే మొన్నటి రిజల్ట్ ఆయన తీర్పిచ్చింది, అదే వాస్తవం.
Thank you sir, thank you very much అండి. ఇదండి Chinta Prabhakar గారి ఆలోచనల అభిప్రాయాలు. ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకతతో ప్రజల యొక్క నమ్మకాన్ని పూర్తిగా కోల్పోయిందని, ఖచ్చితంగా ఈసారి ఉప ఎన్నికల్లో కావచ్చు, స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ విజయదుందుభి మోగిస్తుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. Thank you sir.